రేవంత్ రెడ్డి గారికి స్పష్టమైన అవగాహన ఉన్నది రేవంత్ రెడ్డి గారు ఒక సందర్భంలో ఉందా అది కిషోర్ గారు అంటే ఆయన ఏమంటాడంటే ఆయన మాటలు చెప్తా ఆంధ్ర తెలంగాణ కాదు మొత్తం భారతదేశంలో ప్రజలు మమ్మల్ని రాజకీయ నాయకులు మోసం చేయాలని కోరుకుంటుండ్రు ప్రజలు మేము నిజం చెప్తే వాళ్ళు నమ్మరు నమ్మడం కాదు ఇష్టం ఉండదు వాళ్ళకు నమ్మకం నమ్మడం నమ్మకపోవడం వేరు నేను నిజం చెప్పిన ఇది ప్రాక్ట్ అని చెప్పిన రేవంత్ రెడ్డి మా చోడు కదా ఆయనకి ఇష్టం లేదు ఆయన కాదు అంటే భారత ప్రజానికం గురించి భారత ప్రజానికం గురించి తెలంగాణ ప్రజానికం గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట మీరు విన్నారు ఏమంటాడు ఆయన రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు ప్రజల్ని మోసం చేయాలని చెప్పి ఎదురు చూస్తారట అంటే ఎంత అవమానకరం ఇది బాధ అంత ఏంటంటే అసలు ప్రజలకు మరి మాటలు గుర్తున్నాయా లేవా భారత ప్రజానికం కానీ తెలంగాణ ప్రజానికం కానీ రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు మోసం చేయాలనే చూస్తారు మోసం చేసే నాయకులనే నమ్ముతారు అని ఇక గీ మాట్లాడతారు తర్వాత ఇక రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారెంటీల గురించి అరవై ఆరు హామీల గురించి నాలుగు వందల ఇరవై రకాల పనుల గురించి ఏం చెప్తాం మనం మనకన్నా ఉండాలి కొంచెం అని స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నది ప్రజల పట్ల ప్రజల సైకాలజీ పట్ల ప్రజల యొక్క ఆలోచన పట్ల ఇంత సంప ఉంది తెలంగాణ ప్రజలారా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట మరోసారి అవలోకనం చేసుకోండి అవన్నీ కూడా చేసుకోండి నాకు తెలుసు ఇవాళ ప్రభుత్వంలో ఉన్ననాడు ఇలాంటి వాళ్లకు వ్యతిరేకంగా నోరు విప్పి మాట్లాడగలిగేటువంటి చేయకపోవచ్చు దబాయింపులకు లేదా అవమానాలకు లేదా అరాష్మెంట్ గురైతే భావన ఉండొచ్చు కానీ నాకు తెలిసిన తెలంగాణ ప్రజలు నాకు తెలిసిన తెలంగాణ ప్రజలు నాకు తెలిసిన భారత ప్రజలు ఇవాళ ఆకలినైనా భరిస్తారు కానీ ఆకలినైనా భరిస్తారు కానీ అవమానాన్ని మాత్రం భరించలేరు ధర్మం తాత్కాలికంగా ఓడిపోయినప్పుడు బాధపడుతుండొచ్చు కానీ అంతిమ విజయం ధర్మాందనే భావిస్తారు భారత ప్రజానికం తెలంగాణ తెలంగాణ ప్రజలు నీతికి నిజాయితీకి మాత్రమే పట్టగలుగుతారు తప్ప మోసగాళ్ళకు మోసగాళ్ళకు ఇవాళ మాట ఇచ్చి తప్పిన వాళ్ళకి ఎక్కడ కూడా తాత్కాలికంగా సపోర్ట్ చేయకపోవచ్చు కానీ అంతిమంగా మాత్రం బొంద పెడతారు ఇవాళ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో నేను ఎన్ని ఫ్లైఓవర్లు కట్టినా ఎన్ని కిలోమీటర్లు రోడ్డు వేసినా నేను రైతు బంధిచ్చినా ఈ పథకం పెట్టినా ఎన్ని చెప్పినా చెప్పే మాటకు చేసే పనికి పొంతడం లేదని చెప్పి భావించదు కాబట్టి విశ్వసనీయత లేని ప్రభుత్వం విశ్వసనీయత లేని నాయకుడు అని చెప్పి బొంద పెట్టిం